Srinivasarao గారు, ఇప్పుడు సరే మీరు బి ఇంజనీరింగ్ ఇంజనీరింగ్లో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ దాంట్లో అయిన తర్వాత కొంత టీచింగ్ సైడ్ వచ్చారు, తర్వాత ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ, తర్వాత ఈ Airport of Authority of India అంటే ఈ వైపు రావడానికి మీకు ఏది ప్రేరణ, దీని వెనక ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా?
ఇన్స్పిరేషన్ అంటే బేసికల్గా నాకు తెలిసింది ఏంటంటే ఈ ఎలక్ట్రానిక్స్ సబ్జెక్టు ఎక్కువ వాడేది ఎయిర్పోర్ట్స్లోనే.
ఓకే. ఓహో, మీ సబ్జెక్టు రిలేటెడ్ రిలేటెడ్ జాబ్స్ ఎక్కువ.
సో ఆ రకంగా టెక్నికల్గాను.
ఐసి.
సో అన్ని ఎయిర్పోర్ట్స్లోనూ అన్ని కంపెనీస్లోనూ ఒక పార్టే ఉంటుంది ఎలక్ట్రానిక్స్.
అవును,
మెకానికల్ ఉంటుంది, డిఫరెన్స్ డిఫరెంట్ ఇంజనీరింగ్ వాళ్ళు ఉంటారు.
అవును అవును అవును.
బట్ ఎయిర్పోర్ట్ సెక్టర్లో మెయిన్గా మెయిన్ ఆపరేషన్స్ ఎయిర్పోర్ట్ ఆపరేషన్స్లో త్రూ అవుట్ ఎలక్ట్రానిక్స్ ఆఫీసర్స్ ఉంటారు.
ఉమ్, ఉమ్, Okay.
So they we are the backbone operations, airport operations backbone మేమే.
um, ఓసి. ఆ, ఆ, ఉమ్.
ఫ్లైట్స్ సేఫ్గా నడవాలన్నా కానీ, ఓకే, సో ఫ్లైట్ ఎక్కడ ప్రాపర్ కింద దిగాలన్నా కానీ మా అవసరం ఉంటుంది.
<laughs> ఆ, <laughs> అంతే. అదేలేండి, ఇప్పుడు యా అది టేక్ ఆఫ్ అయిందంటే మొత్తం మీదే ఆపరేషన్స్.
అదే అదే అదే
ఓకే ఓకే సార్. అయితే ఇప్పుడు మీరు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాలో ఫస్ట్ చేరిన క్యాడర్ ఏంటండి, పోస్ట్ ఏంటి, ఎలక్ట్రానిక్స్ సంబంధించింది?
అదే చెప్పాను కదా నేను బీటెక్ ఎలక్ట్రానిక్స్ అని. సో ఈ ఎలక్ట్రానిక్స్ వాళ్ళకి ఉన్న పోస్టులు ఏంటంటే ఎలక్ట్రానిక్స్ ఆఫీసర్.
ఎలక్ట్రానిక్ ఆఫీసర్, okay.
నా first recruitment as electronics officer in Airport Authority of India.
Officer technical post అంటే అది?
తొంభై టెక్నికల్ పోస్టు తొంభైలో చేరాము.
ఉమ్, ఉమ్,
మన చదివింది బేసిక్ ఎలక్ట్రానిక్స్ చదువుతాము.
అవును.
వీళ్ళకి కావాల్సిన స్పెషలైజ్డ్ కాబట్టి వీళ్ళు నాలుగు నెలలు ట్రైనింగ్ ఇస్తారు అలహాబాద్లో.
ఎస్. ఓకే.
అలహాబాద్లో సివిల్ ఏవియేషన్ ట్రైనింగ్ సెంటర్ అని ఉంది. ఈ ఏటీసీ వాళ్ళకి కానీ, ట్రాఫిక్ కంట్రోలర్స్ కానీ, ఈ ఎలక్ట్రానిక్స్ ఆఫీసర్స్ కానీ కంపల్సరీ ట్రైనింగ్ ఇవ్వాలి.
ట్రాఫిక్ కంట్రోల్. ఓకే.
ఆ ట్రైనింగ్లో పాస్ అయితేనే పోస్టింగ్ ఇస్తారు.
అచ్చా అచ్చా. ఇప్పుడు ఏటీసీ ర్యాంకు ఇప్పుడు మీరు ఎలక్ట్రానిక్ ఆఫీసర్ అన్నారు కదా, దానికి ఏంటి ఏమన్నా సేమ్ క్యాడరా దాకా?
అంటే బేసిక్గా ఎలా ఉంటుందంటే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాలో రెండు మెయిన్ ఫంక్షన్స్. ఒకటి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే పైలట్తో మాట్లాడతారు, పైలట్ గైడ్ చేస్తారు.
ఐసి. ఆహా. ఓకే, ఏది అది రీచ్ అయింది అట్లా?
వాళ్ళు ఓన్లీ మాట్లాడటం వరకే, మాట్లాడటం గైడ్ చేయడం వాళ్ళ పని. కానీ వాళ్ళకి కావాల్సిన సపోర్ట్, టెక్నికల్ సపోర్ట్ అంతా మేము ఇస్తాము. సపోజ్ ఇప్పుడు మీరున్నారు, పైలట్తో మాట్లాడాలి, ఏ ఈ ట్రాఫిక్ కంట్రోల్ పైలట్తో మాట్లాడతారు కదా, అలాగే పైలట్ మాట్లాడతాడు ట్రాఫిక్ కంట్రోలర్తో. ఈ కమ్యూనికేషన్ మనం మాట్లాడే వాడిని వినిపించుకోవాలి, వాడి మాట మనం వినిపించుకోవాలి, దానికి కమ్యూనికేషన్ వాడతాము.
ఐసి. ఓకే. ఆహా.
అది మేము ప్రొవైడ్ చేస్తాము. Transmit receiver, transmitter and receiver we provide, we maintain,
I see. Okay. I I see. మీ మెయింటైన్ చేసేది అది. ఆ, చేస్తారు అదే.
మేము ప్రొవైడ్ చేస్తాం, మెయింటైన్ చేస్తాము.
ఉమ్,
అలాగే ఇప్పుడు ఫ్లైట్ ఉంది, వీటి కోసం హైదరాబాద్ టు బాంబే. ఇక టేక్ ఆఫ్ అయిన దగ్గర నుంచి మళ్ళీ బాంబే దాకాను వాడికి రూటింగ్, నావిగేషన్ ఎలా వెళ్ళాలి, ఎటుపక్క వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, వెదర్ కాదు డైరెక్షన్, వెదర్ ఎలాగుంటుంది డైరెక్షన్ కూడాను.
ఉమ్, ఉమ్. ఓ, ఎలా వెళ్ళాలి? వెదర్ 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 దృష్ట్యా కూడా కొన్ని సూచన, డైరెక్షన్ టోటల్ వెదరా.
ఎటుపక్క వెళ్తే నువ్వు హైదరాబాద్ బాంబే వస్తుంది హైదరాబాద్ నుంచి.
ఓకే.
ఇప్పుడు హైదరాబాద్ టేక్ ఆఫ్ అయిన తర్వాత నువ్వు ఎటుపక్క వెళ్ళాలి, నార్త్ వెళ్ళాలా, సౌత్ వెళ్ళాలా, లేదా సౌత్ ఈస్ట్ వెళ్ళాలా, సో నార్త్ వెస్ట్ వెళ్ళాలా, అది ఇంపార్టెంట్ కదా.
టేకప్. అవును అవును. సౌత్ ఏ డైరెక్షన్, అవును. అది ఇంపార్టెంట్ కదా.
ఏ యాంగిల్ వెళ్ళాలి, ఎటుపక్క ఎటుపక్క బాంబే ఉంది, అది నావిగేషన్ అంటారు.
అవును, ఆ నావిగేషన్ ఇంపార్టెంట్. అవును అవునవును.
హ్మ్.
ఇంకోటి సర్వేలెన్స్.
హుహు.
మా క్యాడర్ ఏంటంటే బేసికల్గా communication, navigation and surveillance.
హ్మ్. ఓహో!
Communication ఇందాక చెప్పా కదా మీకు, పైలట్ అండ్ కమ్ పైలట్కి ఏటీసీ వాళ్ళకి మాట్లాడుకుంటాం, అది కమ్యూనికేషన్.
కమ్యూనికేషన్ అంటే మాట్లాడడం పైలట్ తోటే. నావిగేషన్ డైరెక్షను.
నావిగేషన్ అంటే direction given to aircrafts, aircraft పైలట్కి.
డైరె ఎటు పోవాలి ఏంటి direct. హుహు. ఓకే. ఆ!
సర్వేలెన్స్ అంటే ఈ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ కంట్రోల్ చేసినప్పుడు ట్రాఫిక్ని వారి సపోర్ట్గా మామూలు గుర్తుపెట్టుకుని చేయాలి.
హుహు. హ్మ్. I see.
గుర్తుపెట్టుకుంటే అంటే హ్యూమన్ ఎర్రర్స్ అవుతుంది.
ఓకే. ఆ!
హ్యూమన్ ఎర్రర్స్లో there is chance of compromising on safety, safety of aircraft, safety of passenger.
okay. ఆ! హ్మ్. హుహు.
So we provide surveillance mechanism.
హుహు. Okay. Okay.
అంటే గుర్తుపెట్టుకుంటే కాదు, కళ్ళ ముందు కనిపించాలి తప్పు చేయకుండా.
హ్మ్. ఆ! హుహు. అదేలెండి.
ట్రాఫిక్ కళ్ళ ముందు కని ట్రాఫిక్ కళ్ళ ముందు కనిపిస్తే తప్పులు తగ్గుతాయి, యాక్సిడెంట్స్ తగ్గుతాయి, సేఫ్టీ పెరుగుతుంది.
ఎలాంటి మా సేఫ్ ఆ! తగ్గుద్ది. <laughs> అవునవును. I see. ఆ!
సో ఆ సర్వేలెన్స్ కోసం ఏం చేస్తాను, we deploy radars.
హ్మ్.
రాడార్స్ ఇచ్చి రాడార్ డేటాని ప్రాసెస్ చేసి కళ్ళ ముందు కంప్యూటర్ మీద ట్రాఫిక్ కంట్రోల్ చూపిస్తాము.
హ్మ్.
ఈ ఎయిర్క్రాఫ్ట్ ఎక్కడ ఎలా మూవ్ అవుతుంది, ఈ ఎయిర్క్రాఫ్ట్ ఎలా మూవ్ అవుతుంది, సో ఎక్కడ రెండు దగ్గరికి వస్తాయి, దగ్గరికి వచ్చినప్పుడు ఎలా సెపరేట్ చేయాలి.
హ్మ్. హ్మ్. ఇంకా వేరు వేరు. హ్మ్.
So we are ensuring safety, cent cent percent safety అనమాట ఆ సర్వేలెన్స్.
okay. Okay. అయన్నీ ఆ! ఆ! I see.
ఈ C N S is our my cadre.
హ్మ్. హ్మ్. okay.
So we C N S my cadre.
హ్మ్.
I join electronics officer. We provide all these facilities, communication facilities, navigation facilities and surveillance facilities.
Navigation facilities. Okay.
ఇవి మేము ప్రొవైడ్ చేస్తాము, మెయింటైన్ చేస్తాం త్రూ అవుట్.
హ్మ్. హుహు. ఇంటర్నేషనల్ కూడా సేమే కదా!
ఇది ఇది వాడుకొని air traffic control will control the traffic, ఈ ఎన్షూర్ సేఫ్టీ.
అంతా. ఆ! హ్మ్. హ్మ్. traffic. ఆ! హ్మ్.
సో వాళ్ళు ఫ్రంట్ ఎండ్, మేము back end, behind the screen అనమాట.
హుహు. Back end. <laughs> Yes. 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 ఇది అది టెక్నికల్ టీమ్ అంతా కూడా.
అది టీమ్ అంట అది బేసికల్గా.
Okay. Okay. Okay.
So similar system is available in all over India, all over world also.
హ్మ్. హుహు.
మీరు ఇండియాలో ఉంటే ఇదే ఉంది, మేము కంట్రోల్ చేస్తాము.
Okay.
Air space belongs to A I అనమాట, ఎయిర్ స్పేస్.
ఓకే.
అదే మన ఇండియా దాటి బయటకు వెళ్ళిన తర్వాత ప్రతి కంట్రీకి ఒక కంట్రోల్ స్పేస్ ఉంటుంది, అది వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు.
మళ్ళీ ప్రతి ఏరియా. హుహుహు.
అండ్ హ్యాండ్ షేకింగ్, ఇప్పుడు మన కంట్రోల్ ఏరియా నుంచి వాళ్ళ కంట్రోల్ ఏరియా వెళ్ళినప్పుడు ప్రాపర్లీ హ్యాండ్ ఓవర్ చేస్తాం ఎయిర్క్రాఫ్ట్ని.
I see. Okay. హ్మ్. ఓహో! హ్మ్.
ఇప్పుడు మనకి ఒక ఒక ఫ్లైట్ బ్యాంకాక్ నుంచి బయలుదేరింది, బ్యాంకాక్ వాడు కంట్రోల్ చేస్తాడు, తర్వాత రంగూన్ వాడు ఇస్తాడు, రంగూన్ కంట్రోల్ చేస్తుంది, రంగూన్ తర్వాత ఢాకా వాడు కంట్రోల్ చేస్తాడు, ఢాకా తర్వాత కలకత్తా కంట్రోల్ చేస్తుంది, కలకత్తా తర్వాత ఢిల్లీ, తర్వాత కరాచీ, అలాగా.
మన కంట్రోల్. ఆ! ఓకే. అవును. హుహు. హుహు. బాగ్దాద్. ఓకే. ఆ! ఎవరి లిమిట్స్‌లోకి వచ్చి అట్లా. ఆ! <laughs> ఆ!
సో త్రూ అవుట్ ట్రాక్లో
అదేలెండి. జస్ట్ లైక్ ఇప్పుడు స్టేషన్స్ ఉంటాయి. పోలీస్ స్టేషన్స్.
అలాగా
ఏమన్నా వీఐపీలు పోతుంటే సెక్యూరిటీ కూడా వాళ్ళు వాళ్ళ లిమిట్స్‌లో ఇచ్చిన తర్వాత ఇంకోళ్ళు క్యారీ ఫార్వర్డ్ చేస్తుంటారు.
అలాగ అలా అలాగా అలా అలాగా.
అలాగే ఇగ.
సో త్రూ అవుట్ ఫ్లైట్ ఎప్పుడొకప్పుడు ఎవరితో మాట్లాడుతూనే ఉంటాడు పైలట్.
హ్మ్. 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 హ్మ్.
పైలట్ మాట్లాడటం మానేశాడు, పైలట్ మాట్లాడటం మానేశాడంటే సంథింగ్ హ్యాపెన్ ఎయిర్క్రాఫ్ట్.
ల్యాండ్ అయ్యేదాకా. ఆ! ఓహ్! రై ఆ!
వెంటనే వెంటనే ఆ డిస్ట్రిక్ట్ అథారిటీకి లాస్ట్ టైం ఎక్కడ కనిపించింది, ఎందుకు ఏమైంది అని చెప్పేసి ఆ ఎస్పీకి ఆ కలెక్టర్కి ఫోన్ చేస్తారు ఇమీడియట్గా, ఎక్కడుంది ఫ్లైట్, ఏం కనిపించిందా, పబ్లిక్ ఏమైనా తెలిసిందా, We'll trace అనమాట ఏమైందని.
<laughs> హ్మ్. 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 <laughs> ఓకే. మరి ఇంత టెక్నికల్ అంటే ఆపరేషన్ అంటున్నారు కదా, మీరు నావిగేషన్ చేస్తుంటారు. మరి కొన్ని కొన్ని క్రాష్ అవుతుంటాయి, అన్ని ప్రమాదాలు జరుగుతుంటాయి కదండి అప్పుడప్పుడు, ఎట్లా అది?
సో క్రాష్ కావడానికి చాలా రీజన్స్ ఉంటాయి.
హ్మ్.
దాంట్లో it is a chain, it's a chain ఉంది.
I see. Okay. Right. హ్మ్.
ఇప్పుడు నేను ప్రొవైడ్ చేసే equipment Equipment mall function అవ్వచ్చు, సరిగ్గా పని చేయకపోవచ్చు, but I'm suppose to maintain properly.
okay. ఆ! ఓహో! nice. Right.
ఆ టైంకి జనరల్గా we take all precautions.
ఆ! హుహు.
Equipment ఏ విధంగా ఏ విధంగా పనిచేయాలో ఆ విధంగా పని చేయకపోతే వెంటనే మనకు తెలియాలి, వెంటనే బంద్ చేయాలి.
హ్మ్. హ్మ్. I see. హ్మ్. ఓకే.
బంద్ చేసి ఎక్విప్మెంట్ పని చేయట్లేదు, ఆల్టర్నేటివ్ మెకానిజం వాడుకోమని చెప్తాం.
హ్మ్. ఇక్కడ ఓకే. ఓకే. హ్మ్.
ఓకే, అది air traffic control take decide చేస్తాడు.
హ్మ్.
ఓకే, ఆ తర్వాత మేము చెప్పే వాళ్ళమే, ఫాలో అయ్యేది ఎవరు? పైలట్.
పైలట్. ఆ!
పైలట్ సరిగ్గా ఫాలో కాకపోయినా ప్రాబ్లమే
ప్రాబ్లమ్ అదేలెండి. ఇప్పుడు అదేలే తను డ్రైవింగ్ పోతున్నాడు రోడ్డు మీద.
అది అది సో పైలట్ చేతిలో చాలా ఉంటుంది.
తను చూసుకోవాలి కదా! <laughs>
మనం ఏంటంటే we we never force pilot.
Yes.
Pilot is the commander, he takes decision on his own because we provide information.
Yes. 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 Yes.
Okay, weather information అడిగితే ఇస్తాము, ఓకే, ట్రాఫిక్ గురించి చెప్తాము. ఓకే, కానీ అల్టిమేట్గా డిసైడ్ చేయాల్సింది పైలట్.
Pilot. Yes.
Land కావాలా అక్కర్లేదా, ల్యాండ్ కాకుండా పక్కకి వెళ్ళిపోవాలా, అది అంతా ఆయన చూసుకుంటాడు పైలట్.
అతనా అక్కర్లేదా? నావిగేషన్ కరెక్ట్ ఉందా లేదా అన్నీ చూస్తూ ఉంటాడు. అంతే. అంతే. అంతే అదేలే. ఆ!
దీనికి ఎగ్జాంపుల్ ఏం చెప్తానంటే, నేను క్యాలికట్ ఎయిర్పోర్ట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు ఒక క్రాష్ అయింది.
ఆ! ఆ!
సో నార్మల్గా అదృష్టం అని చెప్పు, దురదృష్టం ఉన్నప్పుడు క్రాష్ అయింది రెండు రెండు వేల ఇరవైలో.
మీరు డ్యూటీలో ఉన్నప్పుడు. ఆ! ఆ! రెండు వేల ఇరవై. ఆ! రెండు వేల ఇరవై అంటే జస్ట్ హ్మ్.
అది దుబాయ్ నుంచి దుబాయ్ నుంచి క్యాలికట్ వస్తుంది flight, Air India Express.
హుహు. ఆ!
ఓకే, నేను ఎయిర్పోర్ట్ డైరెక్టర్ని ఆ ఎయిర్పోర్ట్కి.
అబ్బో! హ్మ్.
ఓకే, సో క్రాష్ అయింది, ఎవరు తప్పు?
హ్మ్. హ్మ్.
క్రాష్ అయిపోయింది, మూడు ముక్కలు అయిపోయింది.
హ్మ్.
వెంటనే మేము రెస్క్యూ చేసాము రెస్క్యూ చేసాము హాస్పిటల్ పంపించాము.
ఎంక్ ఎమ్మటే ఎంక్వైరీ ఉంటది కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ఆ తర్వాత ఎంక్వైరీ వచ్చింది, ఎంక్వైరీలో అన్ని అడిగారు.
హ్మ్.
సో సో అల్టిమేట్గా they decide ఎవరు తప్పని.
ఓహ్! I see. Okay. హ్మ్.
ఇది రెండు వేల ఇరవైలో క్రాష్.
హుహు.
రెండు వేల పదిలో క్రాష్ అయింది బెంగళూరులో.
హ్మ్. హ్మ్.
ఓకే, అది Fatal fatal crash.
బెంగుళూరు. Okay. ఆ!
దాంట్లో ఏమంటే రెండు
ఇప్పుడు ఈ కాలికట్ మీరన్నది రెండు వేల ఇరవైలో దాంట్లో ఏమన్నా డెత్ అయ్యాయా అండి?
అవును నూట తొంభై మంది ఉన్నారు.
ఆహా! అబ్బో! ఆ!
నూట తొంభై మంది ప్యాసింజర్లు, అంటే ప్యాసింజర్స్ క్రూ కలిపి.
క్రూగా ఆహా!
దాంట్లో యాక్సిడెంట్ అయిన రోజు పద్దెనిమిది మంది చచ్చిపోయారు. Eighteen one eight, అది ఇంకా చాలా తక్కువ, One eight.
Eighteen one eight okay. ఆ! అదే రైట్. ఆ! Okay. Okay. అంత అదేలే.
ఓకే, ముగ్గురు హాస్పిటల్ పోయారు. తర్వాత total twenty one casualties out of one ninety.
హుహు. హుహు.
Accident అయిన గంట ముప్పై నిమిషాల్లో అందరిని పంపించేశాను హాస్పిటల్స్కి.
హ్మ్. హ్మ్. హుహు.
ఏమంటే అంబులెన్స్ మీద పిలిచాము, అంబులెన్స్, ప్రైవేట్ పీపుల్ ట్యాక్సీ పిలిచాము, ప్రైవేట్ పీపుల్ వాళ్ళ ఓన్ కారు పిలిచాము.
హుహు. హ్మ్. అంతేలే ఉన్న ప్రొవిజన్ అంతా వాడుకున్నారా?
ఎందుకంటే ఫస్ట్ వాళ్ళకి మెడికల్ ఫెసిలిటీ అందాలి.
హ్మ్. Facility yes. ఆ!
So I have to shift everybody to hospital, సేవ్ చేయాలి.
risk అయిన వాళ్ళందరిని కూడా సేవ్ చేయాలి. ఫస్ట్ అదే కదా!
కానీ నన్ను అడిగారు క్వశ్చన్, నువ్వు ఎలా పర్మిట్ చేసావని.
హ్మ్. హుహు.
హుహు.
బయట వాళ్ళని ఎలా వాడావు నువ్వు, ట్యాక్సీ వాళ్ళు ఎలా వాడావు నువ్వు, మీ మీ ఎస్ఓపిలో ఇవన్నీ ఉన్నాయా అని.
హుహు.
నేను చెప్పాను, యాక్సిడెంట్ అయినప్పుడు S O P is not main, first ప్రాణం కాపాడటం మెయిన్, ప్రాణం కాపాడటం మెయిన్.
హ్మ్. హ్మ్. మనం రిస్క్స్ ఎస్ దాని నుంచి సేవ్ చేయాలి. ఎస్.
ఆ టైంలో బుక్స్ చూసుకుంటూ బుక్లో ఫాలో కాలేము
ఆ! ఫాలో కాలేం అంతే. హ్మ్. అదే కదా!
మీ ఓకే.
అంతే. యెస్.
మనకి ప్రియారిటీ ఏంటి?
టైమ్. హ్మ్.
మెడికల్ మెడికల్ ఎయిడ్ అందాలి అందరికీ, అందరు సేఫ్గా ఉండాలి, క్యాజువల్ తగ్గాలి.
అవును. అవును.
సో అది బేసికల్గా ఏమన్నమాట. సో అల్టిమేట్గా ఎంక్వైరీ అయింది.
హ్మ్.
ఎంక్వైరీలో నా నుంచి ఏం తప్పేం లేదు.
తప్పేం లేదని అదేలే.
Basically it is the mistake of pilot.
Pilot okay. ఆ!
Okay, ఏమైందంటే ఏమైందంటే ఫస్ట్ భయంకర వర్షం వస్తుంది, విండ్ ఉంది.
అదేలెండి. ఇటువంటి సంఘటనలు ఆ! హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఒక పక్క నుంచి వస్తున్నాడు, ల్యాండ్ కాలేకపోయాడు.
హ్మ్. <chuckles> హ్మ్.
ల్యాండ్ కాలేక మళ్ళీ పైకి వెళ్ళిపోయాడు, ఇంకో పక్క నుంచి వచ్చాడు.
హ్మ్. ఇది ఆ!
వచ్చినప్పుడు యాక్చువల్గా మనం ఉన్నది క్యాలికట్లో. క్యాలికట్ చుట్టుపక్కల మూడు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి.
హుహు.
ఒకటి కన్నూరు, కన్నూరు, ఇంకోటి కొచ్చిన్, ఇంకోటి కోయంబత్తూరు.
కొచ్చిన్, తమిళనాడులో కోయంబత్తూరు. ఆ!
రెండు వందల కిలోమీటర్ రేడియస్లో మూడు ఎయిర్క్రాఫ్ట్, మూడు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అక్కడ వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
As per S O P decision, pilot decision. మేము చెప్పము. మేము చెప్తామంటే ఈ వెదర్ ఇలా ఉంది, విజిబిలిటీ ఇంత కనిపిస్తుంది, రెండు వేల మీటర్లు కనిపిస్తుంది, రెండు వేల మీటర్లు కనిపిస్తుంది, తర్వాత గాలి ఇంత ఉంది, ఓకే, ఇటు పక్క నుంచి ఇటు పక్క వీస్తుంది, డైరెక్షన్ చెప్తాం, గాలి ఎంత స్పీడ్ ఉంది, ఎటు పక్క వీస్తుంది చెప్తాము.
హ్మ్. హుహు. హ్మ్. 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 అదేలెండి.
Okay, it pilot has decide land కావాలి వెళ్ళిపోవాలని.
హ్మ్. okay. okay. అంతే. హ్మ్.
So he has taken a decision which became a wrong one.
హ్మ్.
అది
హ్మ్. అదే ఏదైనా పైలట్ నిర్ణయం అంతే, డెసిషన్ తోటి ముందు నావిగేషన్ కరెక్ట్ అని ఆల్రెడీ ఆ!
ఏదైనా అల్టిమేట్గా పైలట్ డెసిషన్ is final.
<chuckles> ఫైనల్‌గా. <chuckles>
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe Y S Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.